Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం అలంకృత sarees కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి kottapet టెలిఫోన్ కాలనీలో GNANA SARASWATI TEMPLE పక్కనే అయితే ఉంటుంది. సో ఈ రోజు sarees అయితే కూడా మనము అన్నీ కూడా ఏంటంటే బడ్జెట్ ప్రైసెస్లో ఉన్న sarees అయితే చూడబోతున్నామండి. 450 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి 1500, 1600 అలా ఉన్నాయండి sarees అన్నీ కూడా. ఇందులో మోస్ట్ ఆఫ్ the sarees మనకి 1000 లోపలనే ఉంటాయి. sarees అయితే చాలా బాగుంటాయండి. డైలీ వేర్కి కానీ చిన్న చిన్న పార్టీస్ కానీ బాగుంటాయి చూడండి sarees అయితే.
కాదు.
ఇదిగోండి, ఇవి వచ్చేసి ఖాదీ silk sarees అండి. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగుంటాయి. ప్రైస్ ఎంత అండి?
17.
ఓకే, ఇది వచ్చేసి 1750 అండి ప్రైస్. ఇదే కాకుండా ఇంకా ఇలాంటి sarees చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మనకి మల్లికార్జున్ చూపిస్తారు. సో ఏంటంటే వీళ్ళ దగ్గర sarees వచ్చేసి చాలా బాగుంటాయండి. మనము ఎప్పటి నుంచో వీళ్ళ దగ్గర వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాము. సో లాస్ట్ వీడియోస్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. sarees అన్ని బాగున్నాయని చెప్పేసి చాలా మంది కామెంట్స్ కూడా చేశారు. సో ఎవరికైనా కనుక ఈ sarees ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు అంటే మీరు డైరెక్ట్గా షాప్ని విజిట్ చేస్తే, ఇదే కాకుండా చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. వీళ్ళ దగ్గర డైలీ వేర్ sarees దగ్గర నుంచి వచ్చేసి చిన్న చిన్న పార్టీ వేర్ sarees దాకా అన్ని టైప్స్ ఆఫ్ sarees అండ్ మనకి టీనేజర్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి కొంచెం నా ఏజ్ వాళ్ళ దాకా అందరికీ కూడా సరిపోయే sarees అయితే ఇక్కడ ఉంటాయండి. సో తప్పకుండా ఈ షాప్ని అయితే విజిట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
వెరైటీ కనుక ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. సో లుక్ వైజ్ గా అయితే కనుక చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి purple colour combination with mustard yellow colour combination saree ఉంటుంది. సో మిడిల్ అంతా డిజైన్ వచ్చేసరికి మనకు 3 colour combinations light fancy colours తోటి కనుక ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ కింద వైపు బోర్డర్ వచ్చేసరికి మీకు లెంత్ గా డిజైన్ తీసుకున్నాము. 2 సెట్స్ బోర్డర్స్ లో అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ డిజైన్ అయితే కనుక మనకు బోర్డర్ లో ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా లైన్స్ పళ్ళు అనేది ఉంటుందండి. అండ్ బ్లౌజ్ అయితే కనుక సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ అనమాట. విత్ హ్యాండ్ పర్పస్ కి బోర్డర్ కూడా ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక సాఫ్ట్ గా ఉంటుందండి అండ్ లైట్ వెయిట్ గా ఉంటుంది అనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక మీకు 560 రూపీస్ మాత్రమే అండి. సో కలర్స్ అన్ని కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో ఇది కలర్ కాంబినేషన్ అనమాట. సో దీనికి బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది colour combination. So same border colour combination తోటి అన్నిటికీ బ్లౌజ్ అనేది ఉంటుంది. Black colour combination with red colour. So ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అనమాట. ఏదైనా నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు బెంగళూరు జార్జెట్ వెరైటీ కనుక తీసుకున్నామండి. Light purple colour combination saree అనమాట. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా స్మాల్ డాట్స్ లాగా అయితే కనుక బాందిని డిజైన్ అనేది స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంటిన్యూగా ఉంటుంది. అండ్ ఈ విధంగా మనకు వైట్ కలర్ కాంబినేషన్ తో ఫ్లవర్ డిజైన్ ప్రింట్ కూడా ఉంటుంది అనమాట. సో పైన బోర్డర్ అయితే కనుక గోల్డ్ జరీ వీవింగ్ బోర్డర్ అనేది ఉంటుందండి. అండ్ కింద బోర్డర్ అనేది మీకు లెంత్ గా డిజైన్ తీసుకున్నాము. సో మెయిన్ పళ్ళు పాటు అయితే కనుక చాలా బాగుంటుందండి. సో కలర్స్ అయితే కనుక డార్క్ కలర్ కాంబినేషన్ తో పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. షిబోరి డిజైన్ స్టైల్లో ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్ కి బోర్డర్ అనమాట. అండ్ ఈ saree ప్రైస్ అయితే కనుక మీకు 785 రూపీస్ పడుతుందండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. సో అన్ని కూడా fancy కలర్స్ అనేది ఉన్నాయండి. సో ఇదొక కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ గ్రే కలర్కి with blue colour combination saree, and green colour and magenta pink colour అంటే లైట్ కలర్ ఉంటుంది. అండ్ గ్రీన్ అనమాట. సో బెంగళూరు జార్జెట్ వెరైటీ అండి. సో డిజైన్ కూడా చాలా బాగుందన్నమాట. మీకు డిజైన్ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. సో ప్రైజెస్ అన్ని కూడా కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ అండి. సో ఈ saree ప్రైస్ అయితే కనుక 785 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఇంకా మనకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. Dark purple colour combination saree అయితే కనుక ఉంటుంది. సో దీని మీద అంతా కూడా వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ అయితే కనుక స్మాల్ ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనేది మనకు మల్టీ కలర్ కాంబినేషన్ తోటి అంతా కూడా ప్రింట్ అనేది ఉంటుంది. సో పైన బోర్డర్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా గోల్డ్ జరీ వీవింగ్ బోర్డర్ అనమాట. అండ్ కింద బోర్డర్ కూడా మనకు సేమ్ డిజైన్ కంటిన్యూగా ఉంటుంది. కాకపోతే సీక్విన్ వర్క్ అనేది మనకు వీవింగ్ లోనే కంటిన్యూగా బోర్డర్ అయితే కనుక ఉంటుందండి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు పాటు అయితే కనుక సో ఈ విధంగా ఉంటుంది. సో ఇది పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ కూడా fancy బ్లౌజ్ అండి. సో హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అనేది డార్క్ కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ అన్ని కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో ఇదొక colour combination, peacock blue colour combination ఉంటుంది. అండ్ saree ప్రైస్ వచ్చేసరికి మీకు 560 రూపీస్ మాత్రమే అనమాట. అండ్ ఇది వచ్చేసరికి mustard colour. And next colour అయితే కనుక రామ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి pink colour combination saree. And ఇది అయితే కనుక బాటిల్ గ్రీన్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి. సో నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. పింక్ కలర్ కాంబినేషన్ saree అనమాట. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు లీఫ్ డిజైన్స్ తోటి అయితే కనుక saree మొత్తం కూడా మనకు స్టార్టింగ్ ఎండింగ్ వరకు కంటిన్యూగా ప్రింట్ ఉంటుంది. So cream and pink colour combination అండి. సో డిజైన్ కలర్ అయితే కనుక అండ్ పైన బార్డర్ అంతా కూడా వచ్చేసరికి మీకు సింపుల్ గా స్మాల్ బార్డర్ అయితే కనుక ఉంటుంది. అండ్ సేమ్ డిజైన్ తోటి మనకు బార్డర్ అనేది కింద వైపు బార్డర్ లెంతీగా ఉంటుందండి. సో పళ్ళు పాటు కూడా వచ్చేసరికి మీకు పింక్ కలర్ కాంబినేషన్ పళ్ళు అనమాట. అండ్ డిజైన్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా white and pink colour combination తో డిజైన్ మొత్తం ఉంటుంది.
సో బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ తోటి అయితే కనుక ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ అనమాట. హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ saree ప్రైస్ అయితే కనుక 560 రూపీస్ మాత్రమే అండి. సో ఇవన్నీ కలర్స్ ఉంటాయి. ఇదైతే కనుక blue colour combination. And next colour వచ్చేసరికి మస్టర్డ్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ saree ఉంటుంది. ఇదైతే కనుక బ్లూలోనే మీకు డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట, నావీ బ్లూ ఉంటుంది. ఓన్లీ 5 కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో నచ్చినట్లయితే లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో డిజైన్ అయితే కనుక మన దగ్గర న్యూగా వచ్చిందనమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా ఉంటుందండి. saree మొత్తం కూడా మీకు సీక్విన్ వర్క్ తోటి కనుక saree కంటిన్యూగా ఉంటుంది. అండ్ కలర్స్ కూడా ఇందులో ఫ్యాన్సీ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ అయితే కనుక స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి, లైట్ ఫ్యాన్సీ కలర్ అనమాట. saree డిజైన్ కూడా చాలా బాగుంటుంది, అంతా కూడా ట్రీ డిజైన్ స్టైల్లో ఉంటుంది. అండ్ ఫ్లవర్ డిజైన్ ప్రింట్ కూడా ఉంటుంది అనమాట. స్మాల్ బాక్సెస్ లాగా డిజైన్ తీసుకున్నాము. సో అందులో ప్రింట్ అనేది మనకు కంటిన్యూగా డిజైన్ అయితే కనుక ఉంటుంది. సో పైన బార్డర్ అంతా కూడా వచ్చేసరికి మీకు వేవ్ డిజైన్ బార్డర్ లాగా ఉంటుంది. ఇదంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ అనమాట. సో ఇది వచ్చేసరికి కింద వైపు బార్డర్ అనేది మీకు సేమ్ డిజైన్ తోటే ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుందండి. సో ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి fancy బ్లౌజ్ అనమాట, సేమ్ సీక్వెన్ వర్క్ కంటిన్యూగా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. అన్ని కూడా లైట్ కలర్ కాంబినేషన్స్ అండి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుంటుంది. అండ్ డిజైన్ కూడా కొత్తగా వచ్చిందండి. సో మీకు ఏ saree నచ్చినా కూడా మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే sarees అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయండి. సో ఇవన్నీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదైతే కనుక light grey colour combination and cream colour and light purple colour అండి. సో ప్రైస్ అయితే కనుక మీకు 699 రూపీస్ మాత్రమే saree ప్రైస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అయితే కనుక మనకు బెనారస్ fancy వెరైటీ తీసుకున్నామండి. saree అయితే కనుక మీకు light onion pink colour combination with green colour combination saree అయితే కనుక ఉంటుంది. saree మొత్తం కూడా మీకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే కనుక డోరియల్ లైన్స్ లాగా కంటిన్యూగా ఉంటుంది అనమాట. సో పైన బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్ అనేది తీసుకున్నాము. లీఫ్ డిజైన్ తోటి కనుక బార్డర్ అనేది ఉంటుందండి, విత్ జరీ వీవింగ్ కూడా ఉంటుందన్నమాట. సో కింద బార్డర్ అనేది మీకు లెంత్ గా తీసుకుని ఎలిఫెంట్ అండ్ పికాక్ డిజైన్ తోటి కనుక బార్డర్ అనేది మీకు లెంత్ గా ఉంటుందండి. Green colour combination contrast border అనమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి సింపుల్ గా స్మాల్ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. సో బ్లౌజ్ అంతా కూడా మీకు చెక్స్ డిజైన్ అండి. బ్లౌజ్ అయితే కనుక చాలా లెంతీగా ఉంటుంది, విత్ హ్యాండ్ పర్పస్కి ఈ బార్డర్ అనేది ఉంటుంది. సో ప్రైస్ అయితే కనుక 1495 రూపీస్ పడుతుందండి. అండ్ కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి.
సో ఇది colour combination. So peach pink కలర్కి విత్ బ్లూ కలర్ అనమాట. అండ్ గ్రీన్ కలర్కి విత్ రెడ్ ఉంటుంది. And purple colour combination and blue colour ఉంటుందండి. సో 5 కలర్స్ మాత్రమే ఉన్నాయి. బెనారస్ fancy వెరైటీ అనమాట. ప్రైస్ అయితే కనుక 1495 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కనుక మనకు క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో కలర్ వైజ్ గా కూడా మీకు డార్క్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. సో ఫస్ట్ కలర్ అయితే కనుక మనకు parrot green colour combination with purple colour combination saree. And look wise గా కూడా చాలా బాగుందండి. అంత ప్రింట్ అంతా కూడా మనకు బిగ్ సైజ్ బంచెస్ లాగా డిజైన్ మొత్తం కూడా పర్పుల్ కలర్ కాంబినేషన్ తో ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ ఉంటుంది. సో పైన బార్డర్ అయితే కనుక సింపుల్ గా స్మాల్ బార్డర్ అనేది ఈ విధంగా మనకు గోల్డ్ జరీ వీవింగ్ తో వేవ్ డిజైన్ లాగా ఉంటుంది. సో కింద బార్డర్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది, కాకపోతే లెంతీ బార్డర్ అండి. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా పళ్ళు పార్ట్ డిజైన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు dark colour combination self design తోటి కనుక ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ అన్ని కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. ప్రైస్ వచ్చేసరికి మీకు 665 రూపీస్ పడుతుందండి. So green and pink colour combination saree and pink కలర్కి విత్ గ్రీన్ ఉంటుంది. అండ్ మస్టర్డ్ ఎల్లోకి విత్ పర్పుల్ కలర్ అండి. సో కలర్స్ అయితే కనుక చాలా బాగున్నాయి. నచ్చినట్లయితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. పర్పుల్కి విత్ గ్రీన్ కలర్ అండి. సో అన్నిటి కూడా బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. సో కలర్ అయితే కనుక మనకు బ్రిక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. saree మొత్తం కూడా ఈ విధంగా చెక్స్ డిజైన్ తో పాటు స్మాల్ డాట్ డిజైన్ అనేది మనకు బాక్సెస్ లో అయితే కనుక ఉంటుంది. saree మొత్తం కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుందండి, వితౌట్ బార్డర్ అనమాట. అండ్ saree కి లాస్ట్ ఎడ్జ్ లో వచ్చేసరికి మనకు ఒక పైపింగ్ లాగా అయితే కనుక మనకు saree కి ఉంటుందన్నమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు కూడా మీకు సింపుల్ గా ఉంటుందండి, స్మాల్ పళ్ళు అనమాట, లైన్స్ పళ్ళు ఉంటుంది, అంతా కూడా సీక్విన్ వర్క్ ఉంటుంది అనమాట. సో దీనికి బ్లౌజ్ ఒకటి మీకు opposite colour combination contrast blouse అయితే కనుక లైట్ fancy కలర్ తో బ్లౌజ్ అనేది ఉంటుంది. Baby pink colour combination blouse అండి. సో ఇదంతా కూడా మీకు బాక్సెస్ లాగా తీసుకొని సీక్విన్ వర్క్ అంతా కూడా మనకు బ్లౌజ్ లో ఉంటుంది. ప్రైస్ ఒకటి మీకు 1050 రూపీస్ ఈ saree ప్రైస్ పడుతుందండి. సో ఇందులో ప్రతి saree కూడా మీకు బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్ గా ఉంటుంది, fancy కలర్ అనమాట. సో ఇది కనుక బ్లూ కలర్ అండ్ ఇది ఒక కలర్ ఉంటుంది. ఓన్లీ 5 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. సో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ కనుక మనకు విస్కోస్ fancy వెరైటీ కనుక తీసుకున్నామండి. సో కలర్ వచ్చేసరికి మీకు వైన్ కలర్ కాంబినేషన్ saree అయితే కనుక ఉంటుంది, సింగిల్ కలర్ కాంబినేషన్ అనమాట. saree డిజైన్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు కలర్స్ తోటి కనుక లీఫ్ డిజైన్ ప్రింట్ అంతా కూడా బిగ్ సైజ్ గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకు సెల్ఫ్ డిజైన్ లాగా అయితే కనుక మనకు లీఫ్ డిజైన్ అంతా కూడా ఉంటుందండి. saree మొత్తం కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. అండ్ పైన బార్డర్ వచ్చేసరికి మీకు ఈ విధంగా స్మాల్ ఫ్లవర్ డిజైన్ వీవింగ్ తోటి కనుక బార్డర్ ఉంటుంది. సేమ్ డిజైన్ తోటి కింద బార్డర్ మీకు లెంతీగా డిజైన్ తీసుకున్నాము. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి సేమ్ డిజైన్ తోటి కంటిన్యూగా ఉంటుంది, కాకపోతే లీఫ్ డిజైన్ అనేది ఈ విధంగా మనకు బిగ్ సైజ్ లెంతీగా ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా fancy బ్లౌజ్ అండి, సేమ్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్ కి బార్డర్ కూడా ఉంటుంది.
అండ్ ప్రైస్ అయితే కనుక 799 రూపీస్ పడుతుందండి. సో కలర్స్ కూడా ఇందులో ఒక 3 to 4 colour combinations ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. And peacock blue colour combination ఒకటి ఉంది. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్. అండ్ ఇది ఒక colour combination and green colour అండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఇంకా మనకు క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కి with light pink colour combination saree అయితే కనుక ఉంటుంది. saree మొత్తం కూడా మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ ప్రింట్ అనేది మనకి ఈ విధంగా 2-3 కలర్ కాంబినేషన్ తోటి కనుక ఉంటుందండి. సో పైన బోర్డర్ అంతా కూడా వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ బోర్డర్ అనేది మనకు గోల్డ్ జరీ వీవింగ్ తో కంటిన్యూగా ఉంటుంది. అండ్ కింద వైపు బోర్డర్ అంతా కూడా వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ వీవింగ్ తోటి కనుక బోర్డర్ అనేది లెంతీగా ఉంటుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ పళ్ళు డిజైన్ వచ్చేసరికి మీకు ఈ విధంగా pink colour combination with peacock design తోటి అయితే కనుక ప్రింట్ అంతా కూడా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. సో డిజైన్ అయితే కనుక చాలా బాగుంది అండ్ లుక్ వైజ్గా కూడా చాలా బాగుందండి. కలర్స్ అన్ని కూడా fancy కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంటుంది. And light grey colour combination అండి. అండ్ మస్టర్డ్ ఎల్లోకి with peach pink colour. And ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలర్కి విత్ పింక్ ఉంటుంది. saree అయితే కనుక చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. సో మీకు నచ్చినట్లయితే మీరు సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసే కనుక వాట్సాప్ చేయండి. sarees అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే కనుక ఎక్స్ట్రాగా ఉంటాయండి. సో ఇప్పుడు చెప్పే ప్రైజెస్ అన్ని కూడా కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ అనమాట. సో ఈ sarees ప్రైస్ అయితే కనుక మీకు 650 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ కనుక మనకు బెనారస్ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. saree మొత్తం కూడా ప్లెయిన్ ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. saree అయితే కనుక నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ కలర్ ఉంటుంది. సో పైన బార్డర్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు సిల్వర్ జరీ వీవింగ్ తోటి ఉంటుంది. అలాగే థ్రెడ్ వీవింగ్ తోటి అంతా కూడా బార్డర్ మనకు లెంతీగా తీసుకున్నాము. అండ్ మెయిన్ కింద బార్డర్ అయితే కనుక చాలా లెంతీగా ఉంటుంది. అంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి. ఇక్కత్ డిజైన్ స్టైల్ అయితే కనుక బార్డర్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ మనకు పైన బార్డర్ ఏదైతే ఉంటుందో సేమ్ బార్డర్ అనేది మనకు కింద కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ బార్డర్ డిజైన్ తో పాటు సేమ్ పళ్ళు డిజైన్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. మెయిన్ బ్లౌజ్ అయితే కనుక చాలా లెంతీగా ఉంటుందండి. Red colour combination with hand purpose కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ అయితే కనుక ఒక 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక బాగుంటుందండి, లైట్ వెయిట్ అనమాట. బెనారస్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. ప్రైస్ అయితే కనుక 1775 రూపీస్ అండి. సో ఇవి కలర్స్ అనమాట. గ్రీన్ కలర్ ఒకటి ఉంది.
And red and blue colour combination, pink and green colour. So 4 colours ఉన్నాయి. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు న్యూ ఫ్యాన్సీ వెరైటీ తీసుకున్నామండి. త్రిపుర ఫ్యాన్సీ వెరైటీ అనమాట. సో న్యూగా వచ్చిందండి. అండ్ కలర్ వచ్చేసరికి మీకు డార్క్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. పర్పుల్ కలర్ కాంబినేషన్ saree అండి. సో దీని మీద అంతా కూడా ఈ విధంగా మనకు కలర్స్ తోటి కనుక big size flowers design, bunches లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు సేమ్ లెంత్ లోనే ఈ ప్రింట్ అంతా కూడా కంటిన్యూగా ఉంటుంది. సో పైన బోర్డర్ అంతా కూడా మనకు పికాక్ డిజైన్ వీవింగ్ బోర్డర్ ఉంది. సో కింద బోర్డర్ కూడా మనకు సేమ్ డిజైన్ తోటి మనకు లెంతీగా బోర్డర్ అనేది ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అయితే కనుక మనకి ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అండి. సేమ్ డిజైన్ కంటిన్యూగా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట. విత్ హ్యాండ్ పర్పస్కి బోర్డర్ కూడా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో ఉన్నాయండి. సో saree ప్రైస్ అయితే కనుక మీకు 665 రూపీస్ పడుతుంది. సో బ్లాక్ కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది. అండ్ ఇది ఒక కలర్. సో ఇది కనుక పికాక్ బ్లూ కలర్. అండ్ ఇది వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది కనుక రామా గ్రీన్ కలర్ అండి. సో మీకు ఏమైనా కలర్స్ నచ్చినట్టయితే ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ అనేది తీసుకున్నామండి. బాతిక్ డిజైన్ తోటి కనుక saree అనేది ఉంటుంది. Green and orange colour combination saree తీసుకున్నాము. బ్రైట్ కలర్ అయితే కనుక ఉంటుందండి. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా కలర్స్ అయితే కనుక అవైలబుల్ గా ఉంటాయి. సో టూ సైడ్స్ కూడా మీకు లెంత్ బోర్డర్ అనేది ఉంటుందండి. ఈ విధంగా బాతిక్ డిజైన్ ప్రింట్ అనేది మనకు టూ సైడ్స్ కూడా ఉంటుంది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ బోర్డర్ అనమాట. సేమ్ బోర్డర్ మనకు టూ సైడ్స్ కూడా ఉంటుందండి. అండ్ పళ్ళు ఒకటి వచ్చేసరికి మీకు బిగ్ సైజ్ ప్రింట్ తోటి కనుక ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుంది. అండ్ బ్లౌజ్ మొత్తం కూడా ప్లెయిన్ బ్లౌజ్ అండి. సింపుల్గా స్మాల్ బోర్డర్ అనమాట. ఓన్లీ 450 రూపీస్ అయితే కనుక saree ప్రైస్ పడుతుంది. అండ్ కలర్స్ కూడా ఇందులో ఉన్నాయండి. సో ఇది కనుక green and navy blue colour combination saree and pink with green colour ఉంటుంది. అండ్ మస్టర్డ్లోకి విత్ గ్రీన్ అండి. సో అన్నిటికి కూడా బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజే ఉంటుంది. saree కూడా లైట్ వెయిట్ అండి. అండ్ కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి. సో చూపిస్తున్నప్పుడే నచ్చితే కనుక కలర్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 450 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ అయితే కనుక మనకు ఖాదీ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నాము. సో ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ తోటి కనుక ఉంటుంది. saree మొత్తం కూడా ఈ విధంగా మనకు చెక్స్ బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం కూడా తీసుకొని సో కాంట్రాస్ట్గా పింక్ కలర్ కాంబినేషన్ బోర్డర్స్ అనమాట. గోల్డ్ జరీ వివింగ్ కడ్డీ బోర్డర్ ఉంటుంది విత్ టెంపుల్ బోర్డర్ అనమాట. saree డిజైన్ మొత్తం కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. సో టూ సైడ్స్ బోర్డర్స్ కూడా సేమ్ అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా లెంతీగా ఉంటుంది. పింక్ కలర్ కాంబినేషన్ పళ్ళు. సో బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అండి, పింక్ కలర్ తోటి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అవైలబుల్గా ఉంటాయి. అండ్ వీడియోలో చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా మీకు కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ చెప్తున్నామండి. సో ఈ saree ప్రైస్ అయితే కనుక మీకు 1750 రూపీస్ పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో ఇది కనుక గ్రీన్ కలర్ కాంబినేషన్ saree అండి.
అండ్ ఇది ఒక కలర్ అనమాట. సో కలర్స్ చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చూపిస్తున్నప్పుడు నచ్చితే కనుక కలర్ కాంబినేషన్ స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి black colour combination saree, black with maroon colour ఉంటుంది. అండ్ మస్టర్డ్ ఎల్లోకి with green colour combination saree. And ఇది ఒక కలర్ ఉంటుంది. ఓన్లీ 1750 రూపీస్ పడుతుందండి. ఖాదీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఏ కలర్ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అండి మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నాము. Red and navy blue colour combination తోటి కనుక saree అనేది ఉంటుంది. saree మొత్తం కూడా మనకి ఈ విధంగా గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక చెక్స్ డిజైన్ అనేది ఉంటుంది అనమాట. సో అందులోనే వైట్ కలర్ కాంబినేషన్ తో మనకి ఈ విధంగా బిగ్ సైజ్ గా తీసుకుని అందులో మనకు ప్రింట్ కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ పైన బోర్డర్ అంతా కూడా వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ బోర్డర్ అండి. సో కింద వైపు బోర్డర్ ఒకటి వచ్చేసరికి మనకు మ్యాంగో డిజైన్ స్టైల్ అయితే కనుక బోర్డర్ మొత్తం కూడా లెంత్గా డిజైన్ తీసుకున్నాము. గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా మనకు ఒక 3 కలర్ కాంబినేషన్ పళ్ళు అండి, స్మాల్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే కనుక మీకు రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, సేమ్ చెక్స్ బ్లౌజ్ ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ బోర్డర్ అనమాట. అండ్ ఇందులో ఒక 3 కలర్స్ ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక 725 రూపీస్ పడుతుందండి. సో ఇది వచ్చేసరికి pink with purple colour combination and green and pink colour ఉంటుంది, బ్లూ విత్ రెడ్ అనమాట. సో 4 కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. కనుక మనకు ఇక్కత్ fancy వెరైటీ తీసుకున్నామండి. Green and maroon colour combination saree అనమాట. సో పైన బోర్డర్ అంతా కూడా ఈ విధంగా మెరూన్ కలర్ కాంబినేషన్ తో డిజైన్ తీసుకున్నామండి. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి మనకు ఒక 3 కలర్ కాంబినేషన్స్ తోటి కనుక ఇక్కత్ డిజైన్ అనేది అంతా కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ కింద బోర్డర్ అయితే కనుక లెంత్గా డిజైన్ తీసుకున్నాము. మనకు రౌండ్ సర్కిల్ స్టైల్ అయితే కనుక పికాక్ డిజైన్ తోటి బార్డర్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అనేది మెరూన్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండి, లెంత్గా ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా fancy బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. సాఫ్ట్గా ఉంటుందండి, లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. సో ప్రైస్ అయితే కనుక మీకు 675 రూపీస్ ఈ saree ప్రైస్ పడుతుంది. సో ఇందులోనే మీకు ఇంకొక డిజైన్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. సో సేమ్ డిజైన్లో అయితే కనుక 4 కలర్స్ మాత్రమే అండి. బ్లూ కలర్ ఒకటి ఉంది and magenta pink colour. So pink with blue colour combination అండి. సేమ్ డిజైన్లో మీకు ఒక 4 కలర్స్ ఉన్నాయి. సో ఇది కనుక ఇంకొక డిజైన్ అనమాట, సేమ్ ప్రైస్ పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే కనుక బ్లాక్ విత్ గ్రీన్ కలర్ అండి. సో ఇక్కడ డిజైన్ ఉంటుంది. saree డిజైన్ మొత్తం కూడా మీకు ఈ విధంగా ఉంటుంది. అండ్ బోర్డర్స్ అంతా కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ బోర్డర్స్ అండి. సో పళ్ళు డిజైన్ అయితే కనుక మీకు లెంతీగా ఉంటుంది.
సో బ్లౌజ్ అనేది కూడా fancy బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్కి బోర్డర్ ఉంటుంది. సేమ్ ప్రైజే పడుతుంది, 675 రూపీసే పడుతుంది. ఇందులో అయితే కనుక ఇంకొక 2 కలర్స్ ఉన్నాయి. సో గ్రే కలర్ ఒకటి ఉంది అండ్ ఇంకోటి పింక్ విత్ బ్లూ కలర్ అండి. సో 3 కలర్స్ ఉన్నాయి. సో మీకు 2 డిజైన్స్లో ఏది నచ్చినప్పుడు ఆర్డర్ చేసుకోండి. సో వెరైటీస్ అన్ని కూడా చూసారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అని యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి kottapet Telephone Colony, GNANA SARASWATI TEMPLE పక్కకే ఉంటుందన్నమాట.